అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రెండోసారి పదవి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి దూకుడు పెంచారు. అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతూ వారిని బలవంతంగా స్వదేశాలకు పంపిస్తున్నారు. చేతులకు సంకెళ్లు వేసి ప్రత్యేక సైనిక విమానాల ద్వారా తరలిస్తున్నారు. విపరీతంగా డబ్బులు ఖర్చు చేసి మరీ ట్రంప్ సైనిక విమానాల్లోనే అక్రమ వలసదారుల తరలింపు ఆపరేషన్ చేపట్టారు. తాజాగా ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు. ముఖ్యంగా సైనిక విమానాలను నిలిపివేసి సాధారణ విమానాల ద్వారానే వలసదారులను పంపించాలని చూస్తున్నారట. ఈ నిర్ణయం వెనుక అసలు కారణం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అక్రమ వలసదారులను స్వదేశాలకు తిరిగి పంపించేందుకు అమెరికా రెండు C-17, C-130 సైనిక విమానాలను వాడుతుంది. అయితే C-17 విమాన నిర్వహణ ఖర్చు గంటకు $21,000, అలాగే C-130 విమానానికి గంటకు 38,000 నుంచి $71,000 ఖర్చు అవుతున్నట్లుగా తెలుస్తుంది. ఈ లెక్కన C-17 విమానానికి ఒక రోజుకు $5 లక్షల అవుతుండగా C-130 విమానానికి 16 నుంచి 17 లక్షల డాలర్లు ఖర్చు అవుతుంది. ముఖ్యంగా Guatemala, Peru, Honduras, Guantanamo Bay జైలుకు అమెరికా వందల మంది అక్రమ వలసదారులను పంపించింది. ఒక్క గ్వాటేమాలకు పంపించేందుకు ఒక్కో వ్యక్తికి $4,675 ఖర్చు చేసింది. అయితే సాధారణ విమాన టికెట్ ధర $853 కాగా ఇది 5 రెట్లు ఎక్కువ. ICE chartered విమానాలు కంటే ఈ సైనిక విమానాల ఖర్చు చాలా ఎక్కువ. 3 విమానాల్లో అనేక మంది అక్రమ వలసదారులను అమెరికా భారత్కు తరలించింది. అయితే ఒక్కో విమానానికి గాను $3 మిలియన్ల ఖర్చు చేసిందంట. ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు ఖర్చు అవుతున్నా ట్రంప్ ఈ యుద్ధ విమానాల ద్వారానే అక్రమ వలసదారులను వారి స్వదేశాలకు పంపించారు. తాజాగా ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు ఖర్చు చేస్తూ అక్రమ వలసదారులను పంపించాల్సిన అవసరం లేదని, సాధారణ విమానాల్లోనే తరలిస్తే సరిపోతుందని భావిస్తున్నారు. చివరి విమానం మార్చి 1వ తేదీన వెళ్ళినట్లు అమెరికా అధికారులు చెబుతుండగా భవిష్యత్తులో ఇందుకోసం యుద్ధ విమానాలను నడపబోమని అంటున్నారు. కమర్షియల్ విమానాల మాదిరిగా కాకుండా సైనిక విమానాలు వేరే మార్గాల్లో వెళ్తుంటాయి. ఇతర దేశాల్లో గగనతల నిబంధనలు, మిలిటరీ బేస్లో ఇంధనం నింపుకోవడం వంటి కారణాలతో వీటి ప్రయాణ మార్గాలు వేరువేరుగా ఉంటాయి. అందుకేనా అమెరికా నుంచి బయలుదేరిన భారత వలసదారులు తొలి విమానం దాదాపు 43 గంటల తర్వాత గాబీ అమృత్సర్లో దిగలేదు. విమానం తిరుగు ప్రయాణాన్ని కూడా కలుపుకుంటే భారత అక్రమ వలసదారులు తరలింపునకు మొత్తం $1 మిలియన్ పైనే ఖర్చు అయినట్లు తెలుస్తుంది. డిపోర్టేషన్ కోసం ప్రస్తుతం ఎలాంటి విమానాలు షెడ్యూల్ చేయలేదని రక్షణ శాఖ అధికారులు తెలిపారు. మార్చి 1కే ఒక విమానం బయలుదేరిందని తెలిపారు. ప్రస్తుతం ఈ తరలింపునకు ఇచ్చిన విరామం పొడిగించవచ్చని లేక శాశ్వతంగా చేయవచ్చని తెలిపారు.